Hi hello welcome to my channel M Shailaja. ఈరోజు సరికొత్త ఎపిసోడ్స్ మీ ముందుకు వస్తున్నా అండి. మనకి ఇంత తీవ్రమైన ఉష్ణోగ్రతలు ఉండటానికి కారణం ఏమిటి? ఏప్రిల్ నెలలోనే ఇంత ఎండ, మరి మే నెల పరిస్థితి? ఇంత వేడి పెరగటానికి కారణం అతివృష్టి, అనావృష్టి కారణం ఏమిటి? గ్లోబల్ వార్నింగ్ తెలుసుకుందామా? మన వంతు కృషి మనం చేద్దామా? ఏప్రిల్ నెలలోనే అనేక ప్రాంతాల్లో నలభై ఐదు డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు, తెలంగాణతో సహా ఆంధ్ర అన్ని ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. గత సంవత్సరం రికార్డులను బద్దలు కొట్టి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం గత లక్ష సంవత్సరాల్లో ఎప్పుడూ లేని ఉష్ణోగ్రతలను ఎక్కువగా ఉన్నదని వాతావరణ శాఖ వివరించింది. ఈ వేడి ఎక్కువ అవటానికి కారణం వాతావరణ కాలుష్యం, తత్ఫలితం జరుగుతున్న వాతావరణ మార్పులు అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అయితే వాతావరణ మార్పులకి ఎండలకి సంబంధం ఏమిటి? ఇప్పుడే ఇలా ఉంటే భవిష్యత్తు పరిస్థితి ఏమిటి? తీవ్రమైన కరువు, నీటి కొరత, ఆహార భద్రతపై ఈ ప్రభావం ఎంత? ఇంటి నుండి కాలు బయటికి పెడితే నిప్పుల వాన కురుస్తుందా అన్నట్లుగా బానురి బగబగలు, కిలోమీటర్ ప్రయాణం చేస్తే కళ్ళు బయర్లు కమ్మే అంత వేడి, ఇంట్లో ఉందామా అంటే భరించలేనంత ఉక్కపోత, గాబరా, ఫ్యాన్లు కూలర్లు ఆగకుండా తిరుగుతున్న రాష్ట్రంలో ప్రస్తుతం వేసవిలో ప్రజల కష్టాలు. ఏప్రిల్ నెలలోనే నలభై ఐదు డిగ్రీల పైన ఎండలు ఉంటే మే నెలలో ఇంకా ఎంత నిప్పుల కొలిమిగా ఉంటుంది అని ప్రజల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. భారత్లోనే కాదు, ప్రపంచం మొత్తానికి ఎండలు పెరిగిపోతున్నాయి. దీనికి కారణం భూతాపం. అసలు ఈ భూతాపం ఎందుకు పెరుగుతుంది అని ఆరా తీస్తే ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తల సమాధానం ఆగిపోయేది వాతావరణ మార్పుల వద్ద. ఇటీవల కాలంలో పెరిగిపోయిన పారిశ్రామికీకరణ వల్ల వెలువడుతున్న పొగతో, దీనికి తోడు వాహన కాలుష్యం తోడై అనూహ్యంగా వేడి ఎక్కువ అవుతుంది. భూమి పెరుగుతున్న వేడిని తట్టుకోలేక దెబ్బతింటున్న ప్రకృతి సమతుల్యం దెబ్బతింటుంది. వాతావరణంలో మునుపెన్నడూ చూడని మార్పులు సంభవిస్తున్నాయి. ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో దంచి కొడుతున్న ఎండలు ఈ మార్పుల ఫలితమే. వాతావరణ మార్పులకి ఉష్ణోగ్రతలు పెరిగిపోవటానికి కారణం వాతావరణంలో మునుపెన్నడూ చూడని మార్పులు సంభవిస్తున్నాయి. ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో దంచి కొడుతున్న ఎండలు ఈ వాతావరణ మార్పుల ఫలితమే. వాతావరణ మార్పులకి ఉష్ణోగ్రతలు పెరిగిపోవటానికి కారణమే కాక అనేక ప్రకృతి విపత్తులకు కూడా కారణమవుతున్నాయి. కాలం కాని కాలంలో వర్షాలు, వాతావరణం ఉన్నట్లుగా ఉండి మారిపోయి అతివృష్టి, అనావృష్టి వీటికి కారణం. ప్రపంచము అన్ని రంగాల్లో ఇంత ముందుకు పోతున్నా కూడా ప్రపంచానికి పెద్ద సవాల్ వాతావరణ మార్పులకు ముఖ్య కారణం కార్బన్, కార్బన్ డైఆక్సైడ్ మరియు ఇతర గ్యాసు విడుదలయ్యి భూమి వేడెక్కువ అవుతుంది. దీన్నే గ్లోబల్ వార్మింగ్ అంటున్నాము. ఈ వాతావరణ మార్పులు నివారించడానికి ఎటువంటి టెక్నాలజీ అందుబాటులోకి లేదు. కేవలం మానవ ప్రయత్నమే. మానవ జీవన శైలిలో మార్పుతోనే ఈ వాతావరణ మార్పులను నివారించగలం. ప్రపంచవ్యాప్తంగా జనాభా పెరుగుతుంది. భారత్ అయితే ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంలో చైనాను అధిగమించింది.
పెరుగుతున్న జనాభాకి ఉపాధి అవకాశాలకు అనుగుణంగా గ్రామాలు పట్టణాలుగా మారుతున్నాయి. ఒకవైపు కాలుష్యానికి కారణమయ్యే వాహనాలు, పరిశ్రమలు పెరుగుతున్నాయి. మరోవైపు వృక్ష సంపద తరిగిపోతుంది. అంతేకాక కొట్టేసిన చెట్లు, పంట వ్యర్థాలను విచ్చలవిడిగా కాల్చడం వల్ల ప్రకృతిలో మరింత పొగ పేరుతుంది పెరుగుతుంది. దాని ఫలితమే భూతాపం పెరగటం వల్ల వాతావరణ కాలుష్యం పెరగడం మరియు ఇకనైనా దంచి కొడుతున్న ఎండలు తగ్గించాలన్నా, ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కోవాలన్నా మేల్కోవాల్సింది మనుషులమైన మనమే. తక్షణమే మన ప్రయత్నం మొదలు పెడితే మన ముందు తరాల వారికి అయినా మంచి జరుగుతుంది. సర్వేజనా సుఖినోభవంతు. వృక్షో రక్షితి రక్షిత. విన్నారు కదండి. ఇప్పుడు మనము మనందరము కూడా మనం ప్రకృతిని కాపాడుకుంటే మన ముందు తరాల వారికైనా ఇంత ఎండలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎంతమంది చెట్లు నాటుతారో నాకు కామెంట్ చేయండి. అందరూ ప్రతి ఒక్కళ్ళు ఒక చెట్టు నాటండి. చెట్టు నాటితే మనకి నీడనిస్తుంది. ఆ చెట్టు ద్వారా మనము చాలా ఉపయోగాలను పొందుతాము. స్వచ్ఛమైన గాలిని పీల్చుకోగలుగుతాము. ప్రతి ఒక్కళ్ళు నాకు కామెంట్ చేయాలండి, నేను ఒక చెట్టు నాటినా అని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ మా శైలజ మాశెట్టి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండోయ్.